Welcome to Janam Mata. నేను మీ చంద్ర. ఈ రోజు ఆంధ్రజ్యోతి వార్తాపత్రికలో రాసిన వార్తలు ఏందో ఒకసారి చూద్దాం. ఈ ఆంధ్రజ్యోతి వార్తాపత్రికను చూసుకున్నట్లయితే రాష్ట్రంలో అలర్ట్ అంటూ రాశారు. ఓట్లు లెక్కింప ఓట్ల లెక్కింపు రోజు హింసాత్మక ఘటనలు జరిగే అవకాశం ఉందంటూ రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు విస్తృత సోదాలు, దాడుల నిందితుల దాడుల నిందితులపై హత్యాయత్నం కేసులు ఇప్పటికే నమోదైన ఎఫ్ఐఆర్లో సెక్షన్ త్రీ not seven చేర్పు, కుట్ర ప్రజా ప్రతినిధి చట్టం కూడా కోర్టులో మెమోలు చేసిన పోలీసులు. పల్నాడులో మరో రెండు ఎఫ్ఐఆర్లు మూడు జిల్లాల్లో మూడు వందల ముప్పై ఐదుకు చేరిన కేసులు, నిందితుల కోసం పోలీసుల వేట, ఎవరిని వదిలిపెట్టొద్దు, డీజీపీ హరీష్ గుప్తా ఆదేశం. గుంటూరు జిల్లా తెనాలిలో పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. సాధారణంగా పోలింగ్ రోజు సాధారణంగా పోలింగ్ రోజు పోలీసులు టెన్షన్తో గడుపుతారు. హింసాత్మక ఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయని అంచనాలతో దాదాపు అదనపు బలగాలను రప్పించి పోలు పోలింగ్ కేంద్రాలకు పరిహారం పెంచుతారు. కానీ రాష్ట్రంలో పో పోలింగ్ మురుసటి మరుసటి రోజు బహిరంగ హింస చోటు చేసుకుంది. ఫలితాలు వెలువడే జూన్ నాలుగున తేదీన కూడా హింస హెచ్చరిస్తుందని కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర పోలీసు యంత్రాంగం బలంగా అనుమానిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మారణాయుధాలు, నాటు బాంబుల కోసం పోలీసులు జల్లెడ పడుతున్నారు. ఇళ్లలోని ఆటంకులు ఇళ్లలోని అటకులు, పశువుల పాకుల్లో, తర్వాత గడ్డి వాముల్లో, ఊరి చివర పాడుబడ్డ షెడ్లలో కార్టూన్ ఇట్లాంటి చోట్ల కార్టూన్ చర్చలు కొనసాగుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మారణాయుధాలు, బాంబుల కోసం కోసం ఇల్లు జల్లెడ జల్లెడ అటకలు, గడ్డి వాములు, పాడుబడ్డ షెడ్లలో సోదాలు, పోలింగ్ అనుభవాల దృష్ట్యా పూర్తి అప్రమత్తమైన బాణసంచ అమ్మకాలు, బాటిల్లో పెట్రోల్పై నిషేధం, సరైన రికార్డులు లేని వాహనాల్లో వందల్లో సీజ్, అనుమా అనుమానితులపై సమాచారం ఇవ్వాలన్న వార్త రాసుకొచ్చారు. మరి ఏదైతే ఇప్పటికే రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో అల్లర్లు జరిగాయి, అట్లాంటి అల్లర్లు మళ్ళా జరగకూడదు, మళ్ళా పునరావృతం కాకూడదు అని చెప్పేసి ఏదైతే కౌంటింగ్ రోజు ఉందో, రిజల్ట్స్ అనౌన్స్మెంట్ చేసే రోజు ఉందో, అనౌన్స్మెంట్ చేసే రోజు మళ్ళీ అల్లర్లు జరిగే అవకాశం ఉందని చెప్పేసి రాష్ట్రంలో రెడ్ అలర్ట్ ఏర్పాటు చేసినట్లు వార్త రాసుకొచ్చారు. పోలీసులు కూడా ఎక్కడికక్కడ చర్యలు చేపట్టి ఎక్కడైనా బాంబులు ఉన్నాయేమో, నాటుసారా తుపాకులు నా సారీ బాంబులు ఉన్నాయేమోనో, లేదంటే నాటు తుపాకులు ఉన్నాయేమోనో, లేదంటే పెట్రోల్ బాంబులు ఉన్నాయేమోనో, ఇట్లాంటి చర్యలన్నీ చేపట్టి ఖచ్చితంగా పాత షెడ్లు, పాడుపడిన బంగ్లాలు, లేదంటే ఎక్కడైనా వదిలేసిన గోడములు ఇట్లాంటివన్నీ తనిఖీలు చేస్తూ ఎక్కడ ఎటువంటి చర్యలు చేపట్టకుండా, ఎటువంటి విధ్వంసకాండకు దారితీయకుండా ఎక్కడికక్కడ చర్యలు తీసుకుంటూ మరి ప్రభుత్వం అప్రమత్తమైంది, పోలీస్ యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ఎందుకంటే ఇప్పటికే అనంతపూరు, పల్నాడు, తిరుపతి జిల్లాలో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. ఇట్లాంటి చోట్ల భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఏదైతే ఇంకా ఈ మూడు ప్రాంతాలతో పాటు ఎక్కడైతే ఘటనలు ఇట్లాంటి హింస ఘటనలు జరిగే అవకాశం ఉందని అనుమానాలు ఉన్నాయి, అట్లాంటి చోటంతా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి అన్ని చర్యలు తీసుకుంది. ఆ పోలీసులు కూడా అప్రమత్తంగా ఉన్నారు. రాష్ట్రంలో రెడ్ అలర్ట్ కూడా ఏర్పాటు చేశారు. పెట్రోల్ కూడా బాటిల్స్ లో పోయకుండా ఉండాలని చెప్పేసి ఇన్ని రోజులు అంటే కొద్ది రోజుల వరకు ఏదైతే ఎలక్షన్ ముగిసి అల్లర్లు కొద్దిగా జరుగుతాయి అనుమానాలు ఉన్నాయో, గవర్ కొత్త గవర్నమెంట్ ఫామ్ అవుతుందని అయ్యేంత వరకు ఖచ్చితంగా పెట్రోల్ కూడా ఖచ్చితంగా బాటిల్స్ లో పోయకుండా చూస్తున్నారు. ఏదైతే అనుమానితాస్పదమైన వాహనాలు ఉన్నాయో ఆ వాహనాలను కూడా ఎక్కడికక్కడ సీజ్ చేస్తుంది. మరి ఇటువంటి చర్యలన్నీ చేపడుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ఈ చర్యలన్నీ తీసుకుంటుంది. మరి ఇంకో వార్త చూసుకున్నట్లయితే పిన్నెల్లి అరాచకం అంటూ వార్త రాసుకొచ్చారు. ఇక్కడ మా మాచర్ల మాచర్లలో స్వయంగా ఈవీఎం ధ్వంసం చేసిన ఎమ్మెల్యే పాలవాయి గేట్ పోలింగ్ బూత్ లో ఘటన, సీసీ కెమెరాలతో రికార్డైన విధ్వంసం, అడ్డుకున్న ఏజెంట్పై గొడ్డలి వేటు, మాచర్లలో ఏడు చోట్ల ఈవీఎం ధ్వంసం, తీవ్రంగా స్పందించిన ఎన్నికల కమిషన్ సంబంధికులపై కేసు, సంబంధికులను పై కఠిన క్రిమినల్ కేసులు డీజీపీకి సూచించాలని సీఈఓకి ఆదేశం. పిన్నెల్లి నిందితుడిగా చేర్చాలని పోలీసులు, ఆయనపై అనర్హత వేటు వేయండి. tdp అభ్యర్థి మాట్లాడిన మాటలు ఏదైతే మాచర్లో జరిగిన సంఘటనలకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కారణం అంటూ వార్త రాసుకొచ్చారు. మరి రెండో వైపు కూడా చూడాలి. మరి రెండో వైపు చూస్తేనే పూర్తి తెలుస్తుంది. కేవలం ఒకవైపు రాసి ఇంకో వైపు రాసినంత మాత్రాన దాగేసి కాదు. సుప్రీంకు అదే స్క్రిప్ట్ ఎన్జిటికి ఇచ్చినట్లు మన ఫార్మాట్లోనే ఉండాలి. ఇసుక తవ్వకాలు అక్రమాలే లేవని చెప్పండి, తవ్వకాలు అక్రమాలు లేవని రిపోర్ట్ ఇవ్వండి. కలెక్టర్లపై ముఖ్య అధికారి వసూలు రాజా ఒత్తిళ్లు, వారికి నేరుగా నీలకంఠుడి ఫోన్లు, అందరూ ఇదే పాటించాలని స్పష్టీకరణ. భిన్నంగా పంపితే తెలిసిపోతుందని బెదిరింపు, ముందే దొరికిపోతారని బ్లాక్ మెయిలింగ్, పెద్దలు చెప్పినట్లు చేస్తే కోర్టులో సమస్య, అందుకు భిన్నంగా వెళ్తే పెద్దలతో తంట, ఒత్తులతో నలిగిపోతున్న కలెక్టర్లు అంటూ రాసిన వార్త. ఏదైతే రాష్ట్రంలో యథేచ్ఛగా ఇసుక తవ్వకాలు ఉన్నాయని చెప్తున్నారో ఆ ఇసుక తవ్వకాల గురించి సుప్రీంకోర్టు కూడా నివేదిక అడిగింది. అదే ఏదైతే ఎన్జిటికి ఇచ్చిన మన ఫార్మాట్లో నివేదిక ఉండాలని చెప్పేసి వార్త రాసుకొస్తున్నారు. మరి వాళ్ళ మాట్లాడిన మాటలు వీళ్ళకి ఎలా తెలుస్తాయి? అంతా ఊహాజనితమైన వార్తలు రాస్తున్నారు. మరి ఊహాజనితమైన వార్తలకు పెద్దపీట వేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రాష్ట్రంలో ఇసుక తవ్వకాలు అక్రమంగా జరుగుతుంటే మన కళ్ళెదురుగే కనిపిస్తుంది. మరి ఈ ఇసుక అక్రమంగా తవ్వకాలు జరగకపోయినా మరి వీళ్ళు ఎందుకు పెద్ద ఎత్తున ఇలా రాస్తున్నారు అంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకుని రావాలనే ఉద్దేశం తప్ప అంతకు మించి లేదు. మరి సుప్రీంకోర్టుకి ఇంకా స్క్రిప్ట్ సుప్రీంకోర్టుకి ఇంకా నివేదిక సమర్పించలేదు. నివేదిక సమర్పించక ముందే దానికి ఎలా సమర్పించారో అలాగే ఉండాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసినట్లు, ఎవరో వీళ్ళకి చెప్పినట్లు ఇట్లాంటి ఊహాజనితమైన వార్తలు రాస్తున్నారు. మరి ఏబిఎన్లోకి ఎవరన్నా వచ్చి, లేదంటే ఆంధ్రజ్యోతి స్టూడియోలోకి ఎవరన్నా వచ్చి ఇవన్నీ ఇలా రాయండి ఇలా రాయండి అని చెప్పినారా? మళ్ళీ అలా చెప్ప చెప్పకపోతే వీళ్ళు ఎందుకు అలా రాస్తున్నారు? మరి ఏ ఆధారిత ఈ వార్త రాస్తున్నారు? మరి ఎవరు చెప్తే ఈ వార్త రాస్తున్నారు? ఆ నివేదిక ఏమైనా మీ దగ్గర ఉందా? ఆ నివేదిక మీ దగ్గర అంటే ఏదైతే మీరు చెప్పినట్లు ఎన్జిటికి ఇచ్చిన నివేదిక మీ దగ్గర పెట్టుకొని, అదేవిధంగా సుప్రీంకోర్టుకి ఇచ్చిన నివేదిక మీ దగ్గర పెట్టుకొని ఈ రెండు స్క్రిప్ట్లు ఇలా రాశారు అని చూపిస్తే ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా కేవలం ఊహాజనితమైన వార్తలు రాస్తే అది పద్ధతిగా ఉండదు. ఖచ్చితంగా ఊహాజనితమైన వార్తలకు విలువ కూడా ఉండదు అని మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంకో వార్త చూసుకున్నట్లయితే అదే అదే మోసగాళ్ళ ముఠా అంటూ రాస్తున్నారు. ఇరవై లక్షల కోట్ల అవినీతితో భాగస్వాములు ఐడి కూటమిపై ఇండి కూటమిపై మోదీ ఫైర్. ఆ పార్టీలు కుల మత కుటుంబాలు తొలి దశలోనే వాటి పయనం అయిపోయింది. తర్వాత నాలుగు విడతల్లో చావు దెబ్బ, మిగతా రెండు దశల్లో కూడా ఇంత. అంబేద్కర్ లేకుంటే రిజర్వేషన్లకు నెహ్రూ అంగీకరించే వారు కాదు ప్రధాని. హిందూ ముస్లింల మధ్య మోదీ చిచ్చు, ఆయన ప్రజా జీవితం నుంచి తప్పుకోవాలంటే ఖార్గే మాట్లాడిన మాటలు రాశారు. ఏదైతే నరేంద్ర మోదీ గారు ఏమంటున్నారో అంబేద్కర్ లేకపోతే రిజర్వేషన్లకు నెహ్రూ ఒప్పుకునేవారు కాదని ప్రధాని మోదీ గారు అంటుంటే హిందూ ముస్లింల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తున్నారు, హిందూ ముస్లింల మధ్య ప్రధాని మోదీ చిచ్చు పెట్టాలని చూస్తున్నట్లు ఖార్గే చెప్తున్నారు. ఆయన ప్రజా జీవితం నుంచి తప్పుకోవాలని ఖార్గే హితవు పలికారు. మరి కేంద్రానికి సంబంధించిన వార్తలు ఈ రెండు ఖచ్చితంగా మరి ఇందులో ఏది వాస్తవం ఏది అబద్ధం మరి ఒకరు ఒక్కో విధంగా మాట్లాడుతున్నారు. హిందూ ముస్లింలకు మధ్య చిచ్చు పెట్టడానికి నరేంద్ర మోదీ చూస్తున్నట్లు ఖార్గే మాట్లాడుతున్నారు. అదేవిధంగా అంబేద్కర్ లేకుండా రిజర్వేషన్లకు నెహ్రూ అంగీకరించేవాడు కాదని ప్రధాని మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా ఇరవై లక్షల కోట్ల అవినీతిలో భాగస్వాములు అంటున్నారు. ఇండియా కూటమిపై మోదీ ఫైర్. ఆ పార్టీ కుల మత ఆ కుటుంబాలకు తొలి దశ నుంచే వాటి పని అయిపోయింది. తర్వాత నాలుగు విడతల్లో చావు దెబ్బే, మిగతా రెండు దశల్లో కూడా ఇంతే. అంబేద్కర్ లేకుండా రిజర్వేషన్లు అని మాట్లాడినారు. మరి ఏది నిజం ఏది అబద్ధం అనేది కూడా చూడాలి. ఖచ్చితంగా ఆ నరేంద్ర మోదీ మాట్లాడిన మాటలు, ఆ ఖార్గే మాట్లాడిన మాటలు రాసుకొచ్చారు. మరి ఈ రెండిట్లో ఏది నమ్ముతారో మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో వార్త చూసుకున్నట్లయితే ఒడిశాకు తుప్పు సారీ ఒడిశాకు తుఫాను ముప్పు అంటూ రాశారు. నేడు అల్పపీడనం ఎల్లుండికి వాయుగుండంగా ఇరవై ఐదున రాత్రి తుఫాన్ తీరం దాటే అవకాశం. ఇరవై మూడు నుంచి రాష్ట్రంలో పెరుగునున్న ఎండలు ముప్పై కల్లా కేరళలోకి నైరుతి ఋతుపవనాలు రానున్నట్లు వార్త రాసుకొచ్చారు. ఎల్లుండికి వాయుగుండంగా ఇరవై ఐదున రాత్రికి తుఫాను తీరం దాటే అవకాశం. ఇరవై మూడు నుంచి రాష్ట్రంలో పెరుగునున్న ఎండలు ఈ నెల ఇరవై మూడు నుంచి రాష్ట్రంలో పెరుగునున్న ఎండలు ముప్పై కల్లా కేరళకి నైరుతి ఋతుపవనాలు అంటున్నారు. అనంతపూర్లో గాలివానకు కూలిన విద్యుత్ స్తంభం వృక్షాలు అంటూ వార్త రాసుకొచ్చారు. ఏదైతే ఒడిశాకు తుఫాను ముప్పు ఉంది ఇంకా అంటూ కోలన్ మార్క్ పెట్టి రాశారు. నేడు అల్పపీడనం అంట ఎల్లుండికి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇరవై ఐదు రాత్రికి తుఫాన్ తీరం దాటే అవకాశం ఉంది. ఇరవై మూడు నుంచి రాష్ట్రంలో పెరుగుతున్న ఎండలు ముప్పై కల్లా కేరళ రైతు ఋతుపవనాలు ఏదైతే ఎండలు పెరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అందరూ అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కూడా కోరుతున్నాం. అదేవిధంగా ఇంకో వార్త చూసుకున్నట్లయితే ఆ సుహేల్ ఎన్ఐ అదుపులో టెక్కి ఎన్ఐ అదుపులో టెక్కి అనంతపురం జిల్లా రాయదుర్గంలోని సోహెల్ నివాసంలో తనిఖీలు, బెంగళూరు పేలుళ్లతో సంబంధంపై అనుమానం, బెంగళూరుకు తరలింపు అంటూ వార్త రాసుకొచ్చారు. అనంతపురం జిల్లాలోని రాయదుర్గంలోని వాస్ ఎవరైతే ఆ ఉన్నారో సుహేల్, అతను ఆ బెంగళూరులో జరిగిన దా పేలుల్లో అనుమానాలు ఇతనిపై ఉన్నాయని చెప్పేసి రాయదుర్గంలోని సుహేల్ నివాసంలో తనిఖీలు నిర్వహించారు. బెంగళూరు పేలుళ్లతో సంబంధంపై అనుమానం, బెంగళూరుకు తరలింపు అంటూ వార్త రాసుకొచ్చారు. ఈ వార్త ఖచ్చితంగా ఆ పరిశీలించదగిన విషయం, అందరూ చూడదగిన విషయం. ఎందుకంటే అనంతపురం జిల్లాలోని రాయదుర్గంలో ఈ నిందితుడు ఆ తనిఖీలు నిర్వహించి ఆ నిందితుడిని అరెస్ట్ చేశారు. మరి అతను తప్పు చేశాడో లేదని పూర్తి విచారణ చేసి తీసుకుంటారు. ఈయనపై ఖచ్చితంగా బెంగళూరులో ఏదైతే పేలులు జరిగాయో ఆ బేలూరులకు ఇతనికి సంబంధం ఉందన్న వార్త రాసుకొచ్చారు. మరి ఏదేమైనప్పటికీ ఆంధ్రజ్యోతిలో రాసిన వార్తలు అయితే ఈ ఆంధ్రజ్యోతిలో రాసిన వార్తల గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.